Trivikram కొరటాలతో వరుసగా ఎన్టీఆర్, ఆగని ఫ్యాన్స్ హంగామా. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో jai lava kusa సినిమా చేస్తున్న Jr NTR పుట్టినరోజు నాడు అభిమానుల కోసం సరికొత్త వార్తలు వెలువడ్డాయి. అందులో ఒకటి యంగ్ టైగర్ అభిమానులు ఎన్నో సంవత్సరాలుగా ఆసక్తిగా ఎదురుచూస్తున్న కాంబినేషన్. అతను మరెవరో కాదు, మాటల మాంత్రికుడు trivikram srinivas. అవును, trivikram దర్శకత్వంలో Jr NTR నటించాలనే ఆకాంక్ష అభిమానుల్లో ఎప్పటి నుండో వ్యక్తమవుతుంది. అది ఇన్నాళ్ళకు నెరవేరబోతుందన్నమాట. Jr NTR కెరీర్లో ఇరవై ఎనిమిదవ సినిమా trivikram srinivas దర్శకత్వంలో తెరకెక్కనుండగా ఇరవై తొమ్మిదవ సినిమా కూడా ఇప్పటికే ఖరారైంది. జూనియర్ ఎన్టీఆర్కు janatha garage వంటి బ్లాక్ బాస్టర్ హిట్ అందించిన Koratala shiva దర్శకత్వంలోనే మరో సినిమా రానుంది. దీనికి సంబంధించి కూడా ఓ అధికారిక ప్రకటన వెలువడింది. దీంతో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో Jr NTR పుట్టినరోజు అభిమానులకు మరింత స్పెషల్గా మారింది. ఇప్పటికే jai lava kusa ఫస్ట్ లుక్ పోస్టర్స్తో పండగ చేసుకుంటుండగా తాజాగా tollywood క్రేజీ దర్శకులు లైన్లో ఉన్నారన్న సమాచారం మరింత ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని యంగ్ టైగర్ అభిమానులకు పంచుతోంది. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ హంగామా ఇప్పట్లో ఆగేలా లేదు. Please do subscribe our YouTube channel Plus T V. Thanks for watching.
Fly like you do it, like you high, like you do it, like you try, like you do it, like a woman.